Jaggayyయపేట నియోజకవర్గం వత్సవాయి మండలంలో లింగాల మున్నేరు వంతెనపై వరదనీటి మట్టం పెరగడంతో రాకపోకలకు తాత్కాలికంగా నిలిపివేశారు. మొంథా తుఫాను ప్రభావంతో తెలంగాణ నుంచి భారీ వరద ప్రవాహం రావడంతో జిల్లా అధికారులు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు, జిల్లా కలెక్టర్ లక్ష్మీశ, స్థానిక ఎమ్మెల్యే తాతయ్యలతో కలిసి రాత్రి సమయంలో వంతెన వద్ద పరిస్థితిని పరిశీలించారు. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నందున ముందస్తు చర్యల్లో భాగంగా అధికారులు ఫీల్డ్ పర్యటన చేపట్టారు. చిట్యాల గ్రామ సచివాలయంలో సమీక్ష నిర్వహించి ప్రజల భద్రతకు అవసరమైన సూచనలు జారీ చేశారు.
అమ్మా ఎక్కడికి? అలాగే వెళ్ళండి. ఎటు
సైడ్ వెళ్తున్నా, అటు వెళ్ళు.
మీరు వెనక్కి వెళ్ళకూడదు. ఎలాగా మీరు పునరావాస కేంద్రంలోనే ఉండాలి. వెళ్ళండి.